గొల్లల్లార గొల్ల పిల్లల్లార పిల్ల తల్లుల్లార చల్ల నమ్మువారమ్మ నల్లనయ్య బాగా ఉన్నాడా. గొల్లల్లార గొల్ల పిల్లల్లార పిల్ల తల్లుల్లార చల్ల నమ్మువారమ్మ నల్లనయ్య బాగా ఉన్నాడా. ఎల్ల జీవుల నెల్ల నుల్ల సిల్ల ముగ కాపాడుచుండెడి, ఎల్ల జీవుల నెల్ల నుల్ల సిల్ల ముగ కాపాడుచుండెడి నల్లనయ్య బాగా ఉన్నాడా. మా బాల చెలికెడు బాగా ఉన్నాడా. గొల్లల్లార గొల్ల పిల్లల్లార పిల్ల తల్లుల్లార చల్ల నమ్మువారమ్మ నల్లనయ్య బాగా ఉన్నాడా. మా మురళీకృష్ణుడు బాగా ఉన్నాడా. పూతకిని పూత ఘాతకిని కడు పాతకిని యమరాత కంపిన భూతలేసుడు బాగా ఉన్నాడా. పూతకిని పూత ఘాతకిని కడు పాతకిని యమరాత కంపిన భూతలేసుడు బాగా ఉన్నాడా. ఎల్ల జీవుల నెల్ల నుల్ల సిల్ల ముగ కాపాడుచుండెడి, ఎల్ల జీవుల నెల్ల నుల్ల సిల్ల ముగ కాపాడుచుండెడి నల్లనయ్య బాగా ఉన్నాడా. మా మురళీకృష్ణుడు బాగా ఉన్నాడా. గొల్లల్లార గొల్ల పిల్లల్లార పిల్ల తల్లుల్లార చల్ల నమ్మువారమ్మ నల్లనయ్య బాగా ఉన్నాడా. వాసిమీర ఆదిభట్ల నారాయణ దాస హృదయ కేశవుండు మా ప్రాణమిత్రుండు. వాసిమీర ఆదిభొట్ల నారాయణ దాస హృదయ కేశవుండు మా ప్రాణమిత్రుండు. దాసులారా నేతలారా ప్రీతితో నవనీత చోరుని, దాసులారా నేతలారా ప్రీతితో నవనీత చోరుని మోము జూడరే ముద్దు మోము జూడరే. గొల్లల్లారా గొల్ల పిల్లల్లారా పిల్ల తల్లుల్లారా చల్ల నమ్మువారమ్మ నల్లనయ్య బాగా ఉన్నాడా. మా బాల చెలికడు బాగా ఉన్నాడా. మా మురళీకృష్ణుడు బాగా ఉన్నాడా.